హైదరాబాద్ నాంపల్లిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తెలంగాణ రాష్ట్ర ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ కార్యాలయంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగడం స్థానికంగా తీవ్ర కలకలం రేగింది. కీలకమైన దర్యాప్తు పత్రాలు, నమూనాలు ఉండే ఈ కార్యాలయంలో ప్రమాదం జరగడం ఆందోళన కలిగిస్తుంది. కార్యాలయంలోని ఓ విభాగంలో మొదలైన మంటలు క్షణాల్లోనే మొత్తం వ్యాపించాయి. మంటలు అదుపులోకి వచ్చినా పొగ పూర్తిగా అదుపులోకి రాకపోవడంతో ఏవేమి ఫైళ్లు దగ్ధమయ్యాయి అనే దానిపై స్పష్టత రాలేదు. అయితే ఈ ల్యాబ్లోనే పలు కీలకమైన కేసులకు సంబంధించిన ఫైళ్లున్నట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్, ఓటుకు నోటు, ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకి సంబంధించిన కీలక ఫైళ్లున్నట్లు తెలుస్తోంది. కంప్యూటర్ల సర్వర్ల భద్రతపై అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈస్ట్ సైడ్ వస్తుంది.
పరిధిలోని స్టేట్ ఎఫ్ఎస్ఎల్ బిల్డింగ్ లో మనకి సుమారు 10, 10:30 ప్రాంతంలో చిన్న స్మోక్ రావడం గమనించారు. అర్లీగా వచ్చినటువంటి ఆఫీస్ బాయ్ ఆయన అందరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా local police and fire engines అన్ని కూడా ఇమీడియట్ గా రీచ్ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ లో ఈ స్మోక్ రావడం స్టార్ట్ అయింది. Later on it has spread to entire.
మాట్లాడేది వినిపిస్తలేదు.
So this is the preliminary information and supposedly short circuit. That is what we suspect. No, it is there is no scientific basis as of now. That's all. So తెలియదు, చూడాలి.
మేడం గారు, కేసులకు సంబంధించిన ఆధారాలన్నీ, సాక్ష్యాలన్నీ ఇక్కడే ఉంటాయి కదా, అదేమన్నా సేఫ్ గా ఉన్నట్టు ఏమన్నా గుర్తించారా మేడం?
మొత్తం అంతా తగ్గిన తర్వాత కానీ we can say.
అంటే ఇంకా మంటలు ఉన్నాయా మేడం? అదుపులోకి వచ్చాయా
మంటలు లేవు, it's only slow combustion అవుతుంది.
మేడం? ప్రమాదం ఎలా జరిగింది అనేది మన అంచనా వేసి
ప్రాబబ్లీ షార్ట్ సర్క్యూట్.
మేడం, అప్పుడు ఎంతమంది సిబ్బంది ఉండే మేడం లోపల?
సిబ్బంది ఎవరు లేరు. There is no person, there was no person. ఒక్క ఆఫీస్ బాయ్ చూసిన అతనే కొంచెం ఆయన ఇనీషియల్ గానే ఫైర్ ఎక్స్టింగ్విషర్ యూజ్ చేసి అది తగ్గించడానికి ట్రై చేశాడు. కానీ ఆయనకు కూడా కొంచెం అస్వస్థతకు లోనై he also was admitted in hospital. ఇంకా అప్పటికి ఆఫీస్ ఓపెన్ అవ్వలేదు కాబట్టి there are hardly 3-4 people. వాళ్ళందరూ ఇమీడియట్ గా బయటకి ఇవాక్యుయేట్ అయిపోయారు.
మేడం, ఈ కార్యాలయం అంతా ఎవరి ఆధీనంలో పనిచేసేది?
Police department, yes.
అంటే ప్రతి కేసుకు సంబంధించిన కీలకమైన డేటా అంతా ఇక్కడే ఉంటుంది మేడం.
ప్రతి శనివారం మన ఖైరతాబాద్ జోన్లో ఏదో జరుగుతుంది మేడం. ఇది మూడో శనివారంలో ఇది జరిగింది.
ఇంకా అట్లా అనుకుంటే రోజు ఏదో ఒకటి జరుగుతుంది కానీ things happen, they are all accidents, we can't have a pattern. పరిధిలోని స్టేట్ ఎఫ్ఎస్ఎల్ బిల్డింగ్ లో మనకి సుమారు 10, 10:30 ప్రాంతంలో చిన్న స్మోక్ రావడం గమనించారు. అర్లీగా వచ్చినటువంటి ఆఫీస్ బాయ్.
మేడం.
హైదరాబాద్ నాంపల్లిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తెలంగాణ రాష్ట్ర ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ కార్యాలయంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగడం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. కీలకమైన దర్యాప్తు పత్రాలు, నమూనాలు ఉండే ఈ కార్యాలయంలో ప్రమాదం జరగడం ఆందోళన కలిగిస్తోంది. కార్యాలయంలోని ఓ విభాగంలో మొదలైన మంటలు క్షణాల్లోనే మొత్తం వ్యాపించాయి. మంటలు అదుపులోకి వచ్చినా పొగ పూర్తిగా అదుపులోకి రాకపోవడంతో ఏవేమి ఫైళ్లు దగ్ధమయ్యాయి అనే దానిపై స్పష్టత రాలేదు. అయితే ఈ ల్యాబ్లోనే పలు కీలకమైన కేసులకు సంబంధించిన ఫైళ్లున్నట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్, ఓటుకు నోటు, ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకి సంబంధించిన కీలక ఫైళ్లున్నట్లు తెలుస్తోంది. కంప్యూటర్ల సర్వర్ల భద్రత పైన అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, చెప్పండి.
Thank you Srilatha. ఈరోజు ఏదైతే ఫోరెన్సిక్స్ సైన్స్ ల్యాబ్ ఏదైతే ఉన్నదో ఈరోజు ఉదయం 10 గంటల ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగింది. దాదాపు ఒకటో అంతస్తులో ఉన్నటువంటి కంప్యూటర్లు కావచ్చు, పలు కీలకమైన ఫైళ్ళు కూడా దగ్ధమైనట్టుగా కూడా తెలుస్తూ ఉన్నది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పేసి స్థానికులు కావచ్చు, అట్లాగే నార్త్ జోన్ డీసీపీ శిల్పవల్లి కూడా ఇంతకుముందే media ముఖంగా షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పేసి వివరాలు వెల్లడించడం జరిగింది. అంటే ఇదే అంతస్తులోనే ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో అదే మొదటి అంతస్తు ఏదైతే ఉన్నదో దాంట్లోనే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించినటువంటి కీలకమైన ఆధారాలు కావచ్చు, అట్లాగే ఎమ్మెల్యేల కొనుగోళ్లకు సంబంధించినటువంటి ఆడియో ఫైళ్ళు, వీడియో ఫైళ్ళు కావచ్చు, మరింత కొన్ని ముఖ్యమైన నేర ఫైళ్ళు ఇక్కడే ఇదే ల్యాబ్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉన్నది. అంటే ఇప్పటి వరకు స్పష్టత కూడా రాలేదు, ఏమేమి మంటల్లో దగ్ధమయ్యాయి, ఏమేమి కాలిపోయాయి అని చెప్పేసి ఇంకా స్పష్టత రాలేదు. అధికారులు అయితే దర్యాప్తు స్టార్ట్ చేశారు దీని మీద. అంటే ఉదయం 10 గంటలకు అగ్ని ప్రమాదం జరిగేటువంటి ఆ సమయంలో అక్కడే ఉన్నటువంటి వార్డు బాయ్ ఈ అగ్ని ప్రమాదం జరిగిన దానిని గుర్తించి మంటలను కొంత అదుపులోకి తీసుకొచ్చే సమయంలో అతనికి కూడా కొంత గాయాలైనట్టుగా కూడా తెలుస్తూ ఉన్నది. వెంటనే అతనిని ఆసుపత్రికి 108లో తరలించినట్టుగా కూడా డీసీపీ శిల్పవల్లి తెలిపారు. ఆ మంటలు ఏదైతే వస్తున్న క్రమంలో అధికారులు దాదాపు అక్కడ అందులో ఆ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో నలుగురు అధికారులు ఉన్న ఆ సిచ్యువేషన్లో దానిని గమనించిన వెంటనే స్థానికంగా ఉన్నటువంటి ఫైర్ స్టేషన్కి సమాచారం అందించారు. దాదాపు 5 ఫైర్ ఇంజన్లతో మంటలని దాదాపు పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా ఉన్నదని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి కేసులు, అట్లాగే ఆ ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించినటువంటి ఆడియో వీడియో ఫైళ్ళు కూడా ఇందులోనే ఉన్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. దీని మీద ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి ఏదైతే ఘటన జరిగిందో దాని మీద పోలీసులు అధికారులు ఇప్పటికే దర్యాప్తు అయితే చేపట్టారు. మరికొన్ని గంటల్లోనే అసలు దాంట్లో ఏమేమి ఫైళ్ళు కాలిపోయాయి, ఎంతవరకు ఆస్తి నష్టం జరిగింది, ఎంతవరకు ఈ కేసుకు సంబంధించినటువంటి ఫైళ్ళు కాలిపోయాయని చెప్పేసి స్పష్టత అయితే రావాల్సి ఉంది Srilatha.
Okay, thank you Karunakar.